మ్యాక్సిమం నేను నా ఛానల్ చచ్చిపోతుందేమో అనుకున్నా, కానీ బతికిపోయింది. నాకు ఈ మంత్ శాలరీ ఇంత పడింది అని వాళ్ళ థంబ్‌నెయిల్స్ చూసి అబ్బబ్బా! అబ్బబ్బా! మనం ఎందుకు వీడియోస్ చేయొద్దు? యూట్యూబ్ కూడా కొన్ని ఎగ్జామ్స్ పెడుతుందన్నమాట ఛానల్స్‌కి. తప్పదు ఇంకా ఇట్లాంటివన్నీ ఫేస్ చేయాలి. ఎందుకంటే అడ్డమైన చెత్త ఛానల్స్ అన్నీ మనకు అడ్డొస్తున్నాయి కాబట్టి వీడియో మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కిప్ చేయకుండా చూసేయండి. హలో అందరికీ, నా ఛానల్ అయితే ఇప్పుడు 1 ఇయర్ తర్వాత మానిటైజ్ అయిపోయింది. సో మానిటైజ్ ఎట్లా అయింది ఏంటనేది మీతో షేర్ చేసుకుంటా నేను. నేను ఛానల్ క్రియేట్ చేసింది అయితే 23 మేలో అయితే ఛానల్ క్రియేట్ చేసుకున్నా. సో మొన్న మేకి 1 ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు 4 మంత్స్ కూడా కావస్తుంది. కానీ నేను వీడియోస్ అయితే స్టార్ట్ చేసింది జనవరి నుంచి అనమాట. సో ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే ఫిబ్రవరి నుంచి, 24 ఫిబ్రవరి నుంచి ఇప్పటికీ 6 మంత్స్ అవుతుంది. నేను కరెక్ట్గా వీడియో చేయబట్టి 7 మంత్స్ అవుతుంది. ఈ 7 మంత్స్లో 2 మంత్స్ గ్యాప్ వచ్చింది. మళ్ళీ నేను ఎక్కువగా వీడియోస్ అనేది పెట్టలేదు. ఏప్రిల్ వరకు కరెక్ట్గా పెట్టలేదన్నమాట. ఒకరోజు పెట్టి పెట్టక అన్నమాట. మధ్యలో గ్యాప్ వస్తూ ఉంటుంది. అట్లా 10 డేస్ 10 డేస్ అట్లా గ్యాప్ వచ్చేది. క్లియర్గా అయితే పెట్టేదాన్ని కాదు. సో మే నుంచి కరెక్ట్గా మే, జూన్, జూలై, ఆగస్ట్ ఈ 4 మంత్స్ అయితే నేను కరెక్ట్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నా. సో ఇంకొక మిస్టేక్ ఏంటి అంటే ఫస్ట్ నుంచే నేను లాంగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేయాల్సింది, బట్ షార్ట్స్ మాత్రమే అప్లోడ్ చేసిన. సో షార్ట్స్కి మాత్రమే నాకు సబ్స్క్రైబర్స్ అనేది పెరిగారనమాట. ఇంకో పెద్ద మైనస్ ఏంటి అంటే నేను 23లో మేలో పెట్టాను, ఛానల్ క్రియేట్ చేసిన అని చెప్పినా కదా, అప్పుడు మే నుంచి డిసెంబర్ వరకు 23లో మే నుంచి డిసెంబర్ వరకు టైప్ అనమాట. టెక్స్ట్ సంథింగ్ ఇప్పుడు కొటేషన్స్ ఉంటాయి కదా, ఆ కొటేషన్స్ని నేను ఇమేజెస్ని వీడియో ద్వారా క్రియేట్ చేసి దానికి మ్యూజిక్ ఇచ్చి లేదా సాంగ్స్ ఏదైనా ఇచ్చేసి అప్లోడ్ చేసేదాన్ని అనమాట షార్ట్ కింద. అట్లా చేయడం వల్ల నాకు ఆ కొటేషన్స్కి ఎక్కువ సబ్స్క్రైబర్స్ గెయిన్ అయ్యారు. ఇక తర్వాత తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఇప్పుడు సబ్స్క్రైబర్స్ గెయిన్ అయ్యారు, వ్యూస్ కూడా బాగానే ఉన్నాయి. మనం డైరెక్ట్గా ఫేస్ చూపిస్తూ మాట్లాడితే కూడా మనకు కూడా ఒక ఫేమ్ అనేది వస్తుంది యూట్యూబ్లో. అట్లా కాకుండా సో మనం సొంతంగా ఏదైనా క్రియేటివిటీ చేసినట్లు ఉంటుంది అని చెప్పి ఇక ఫిబ్రవరి నుంచి నేనైతే వీడియో స్టార్ట్ చేశాను. ఓన్లీ షార్ట్స్ మాత్రమే. అప్పటి నుంచి అనుకున్నా గట్టిగా షార్ట్స్ ఒక 1 మంత్ పెట్టిన తర్వాత లాంగ్ వీడియోస్ కూడా ఎట్లయినా సరే నా దగ్గర ఉన్నది ఏదైనా మోటివేషన్ ద్వారా కానీ ఇంకేదైనా సరే నాకు ఇంట్రెస్ట్ ఉన్నది వీడియోలో చేయాలి అని అనుకున్నా. మార్చ్ ఏప్రిల్లో ఈ 2 మంత్స్లో కంప్లీట్గా డే బై డే ఒక లాంగ్ వీడియో అయితే పెట్టేదాన్ని. అది ఒక 2 minutes, 3 minutes, 5 minutes మహా అంటే. సో అట్లా వీడియోస్ పెట్టిన.
ఒక 2-3 వీడియోస్ బాగా రీచ్ అయ్యాయన్నమాట. 20K అట్లా వెళ్ళినాయి లాంగ్ వీడియోస్ కూడా. సో అవి చాలా ఇంప్రూవ్ అయినాయి. ఆ టైంలో నేను ఏవైతే మోటివేషన్ నాలెడ్జ్కి సంబంధించినవి షార్ట్స్ పెట్టినా, అలాగే లాంగ్ వీడియోస్ కూడా పెట్టినా కదా, అదే స్టెప్ డైలీ అట్లనే నేను కంటిన్యూ చేసింటే సో ఇంకా కొంచెం మంచి గ్రోత్ అనేది ఉండేది. కొన్ని ఒక మ్యాక్సిమం ఒక 50 వీడియోస్ అట్లా పెట్టాక, 50 కూడా లేవు, జస్ట్ ఒక 30 వీడియోస్ ఉంటాయి. 30 వీడియోస్ అట్లా పెట్టినాక ఇక డ్రాప్ అయిపోయినా. లాంగ్ వీడియోస్ అంటే షూట్ చేసి మరి ఎడిటింగ్ చేసి థంబ్నైల్ ఎడిటింగ్ చేసి ఇక అప్లోడ్ చేయడం చాలా రిస్క్ ఉంటుంది. ఈ టైం అంతా ఎక్కువగా తీసుకోలేకపోయినా నాకు ఇంట్రెస్ట్ రాలేదన్నమాట. సో అట్లా 1 or 2 months వదిలేసిన, లాంగ్ వీడియోస్ అసలు అప్లోడ్ చేయలేదు. ఓన్లీ షార్ట్స్ అయితే కంప్లీట్గా పెడుతూ వస్తున్నా. షార్ట్స్ కూడా బాగా రీచ్ వచ్చింది ఫస్ట్లో. తర్వాత జూలై ఆగస్ట్ నుంచి షార్ట్స్ కూడా మెల్లిమెల్లిగా వ్యూస్ అయితే తగ్గడం స్టార్ట్ అయినాయి. సో ఎందుకో తెలీదు, మొత్తానికైతే ఒకసారి డౌన్ అవుతుంది, ఒకసారి హై అవుతుంది, అట్లా వచ్చిందనమాట నా ఛానల్ అయితే. తర్వాత ఇక మొత్తం మోస్ట్లీ నేను షార్ట్స్ పెట్టుకుంటూ వచ్చిన. సో షార్ట్స్ వల్ల మనకి అసలు ఏ యూజ్ లేదు, బట్ ఎక్కువగా రీచ్ ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది. ఎందుకంటే అది షార్ట్స్ పెట్టంగానే మిలియన్స్లలో వెళ్ళాలి, అప్పుడు బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో మనకు వచ్చే 1K 2K 10K వీడియోస్కి అసలు ఎట్లాంటి ప్రాఫిట్ ఉండదు. సో ఇట్లా కాదు, లాంగ్ వీడియోస్ కూడా పెట్టాలి అని చెప్పి నేను మళ్ళీ 1 మంత్ నుంచి ఎగ్జాక్ట్గా జూలై నుంచి మళ్ళీ లాంగ్ వీడియోస్ ఏదైనా ఇన్ఫర్మేటివ్వి నాకు మైండ్కి తట్టినప్పుడు ఆ వీడియో షూట్ చేసి వెంటనే అప్లోడ్ చేసేయడం జరుగుతుంది. కామెంట్స్లో కూడా చాలామంది అడిగారు, అక్క వ్లాగ్స్ చేయొచ్చు కదా అని. సో నిజానికి చెప్తున్నా, వ్లాగ్స్ చేయడం అంటే చాలా కష్టం అనుకుంటారు. ఏంది ఇంట్లో కొంపలో కసు ఊడ్చేది, బోకులు తోమేది, వంట చేసేది, తినేది అంత చూపిస్తున్నారు, వీడియో అప్లోడ్ చేసేస్తున్నారని మనం సిల్లీగా తీసేస్తాం వాళ్ళని. కానీ వ్లాగింగ్ చేసే వాళ్ళకి నిజంగా చాలా రిస్క్ అబ్బా. ఈ ఎంతమంది ఉన్నా, ఇంటికి ఎవరు వచ్చినా, మనం ఎటు వెళ్ళినా వ్లాగింగ్ అంటే ఏంటి, మనం ఏం చేస్తున్నాము, డైలీ మన డైరీ ఏంటి అన్నదే మనం యూట్యూబ్లో చూపించడం. సో ఒకవేళ మనం బయటికి వెళ్ళినా కూడా అక్కడ కూడా షూట్ చేయాలి. ఇక మన ఇంటికి ఎవరు వచ్చినా కూడా షూట్ చేయాలి, మనం ఏం చేస్తున్నా కూడా షూట్ చేయాలి. కొంచెం మొహమాటంగా ఉంటుంది ఎవరైనా వచ్చినా, అరే ఫోన్ పట్టుకొని వీడియో తీసుకుంటూ వంటలు చేసుకుంటుంది, వీడియో తీసుకుంటూ పనులు చేసుకుంటుంది అని ఇట్లా చాలామంది గిల్టీగా కూడా మాట్లాడుతుంటారు. సో గిల్టీ అట్లా ఆ టైంలో గిల్టీగా ఫేస్ చేయాల్సి వస్తుంది. నిజానికి వ్లాగింగ్ చేసే వాళ్ళకి నిజంగా ఒక రిస్క్ అనుకోవాలి. అదంతా షూట్ చేయడం చాలా రిస్క్. బయటికి వెళ్ళినప్పుడు కూడా ఎవ్వరికి డేర్గా ఎవ్వరికి మొహమాటం పడకుండా వీడియోస్ తీసుకొని పెట్టాలంటే కూడా కొంచెం డేర్గానే ఉండాలి. నిజానికి వ్లాగింగ్ చేసుకుంటూ నాకైతే వీడియోస్ తీయడం అస్సలు కుదరదు. వంట చేస్తున్నప్పుడు కానీ ఇంట్లో పనులు చేసుకుంటున్నప్పుడు కానీ, నేను ఒకటి అనుకుంటే అక్కడ ఒకటి అవుతుంది, అక్కడ నేను ఒకటి అనుకుంటే అక్కడ ఇంకొకటి అవుతుంటుంది. సో ఫోన్ పెట్టాలన్నా ఇక ఏదో అంత చిందరబందరం అవుతుంది. ఈ టార్చర్ నేను పడలేనురా బాబోయ్ అని వ్లాగింగ్ జోలికి అయితే నేను అస్సలు వెళ్ళను. సో ఎప్పుడన్నా సరదాగా వీడియో పెట్టాలి అనుకుంటే జస్ట్ అలా సరదాగా తీసి పెడతా. సో మ్యాక్సిమం నేను మోటివేషన్ గురించే చేసిన ఇప్పటివరకు లాంగ్ వీడియోస్ కూడా. సో ఇప్పటి నుంచి నేను ఒక మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ అడుగుతున్నా, మీకు ఏదన్నా నా నుంచి ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తుంటే మాత్రం నేను ఇలాంటి వీడియోస్ పెట్టాలి, ఏ వీడియోస్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్న దాని గురించి కూడా ప్లీజ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మన ఆడియన్స్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అవే మనం ఇవ్వగలగాలి కదా. సో అందుకోసం మీకు మోటివేషనల్ నాలెడ్జ్కి సంబంధించి వీడియోస్ పెట్టాలా, లేదంటే వ్లాగ్స్ గురించి పెట్టాలా, లేదంటే ఇతర వీడియోస్ పెట్టాలన్నది ప్లీజ్ నాకు ఒకసారి తెలియజేయండి. నేను అట్లాంటి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడ మానిటైజేషన్ విషయానికి వస్తే మాత్రం నాకు 1 ఇయర్ తర్వాత మానిటైజేషన్ అయ్యింది. నేను అనుకున్నా, ఫిక్స్ అయిపోయినా ఆల్రెడీ. ఇప్పటివరకే 2 ఛానల్స్ అనేవి పోయినాయి నాకు. ఈ 1 ఇయర్లో నాకు మానిటైజేషన్ అప్లై మాత్రం రాలేదంటే నేను అసలు యూట్యూబ్ జోలికే వెళ్ళాను అని అయితే ఫిక్స్ అయిపోయినా. కానీ మానిటైజ్ అయ్యింది, కానీ ఇందులో కూడా 50-50 ఇక్కడ కూడా నాకు టార్చరే మొదలైంది మళ్ళీ. నాకు మొత్తానికి మానిటైజ్ అవ్వాలి, నా ఛానల్ మానిటైజేషన్ అవ్వాలి, నా చేతికి గూగుల్ పిన్ అయితే రావాలి. ఇక మనీ వస్తుందా రాదా అన్నది తర్వాత విషయం, ఇన్కమ్ గురించి తర్వాత మాట. మొత్తానికైతే నా ఛానల్ మానిటైజ్ అవ్వాలి, నాకు గూగుల్ పిన్ రావాలి, ఇది నా టార్గెట్. సో 1 ఇయర్ నుంచి అనుకున్నా నేను ఎప్పుడైతే ఛానల్ పెట్టానో ఇంక ఇదే నా లాస్ట్ ఛానల్, నేను ఇంకా ఏ ఛానల్ కూడా క్రియేట్ చేయను, ఇదే ఫైనల్. ఇంకా ఈ ఛానల్కి 1 ఇయర్ వరకు మానిటైజ్ అయితేనే సరి, లేకపోతే ఇంక అసలు నేను యూట్యూబ్ జోలికి వెళ్ళను. ఇక స్వాహా సెలవు తీసుకుందాము, రోజు ఒక మూవీ చూసుకుంటూ టైం పాస్ చేసుకుందాం అని అయితే నేను మైండ్లో బాగా ఫిక్స్ అయినా అనమాట. ఇక మొత్తానికైతే జూన్లో అయితే నాకు ఈమెయిల్ రావడం జరిగింది. సారీ, మెయిల్ రావడం జరిగింది. ఇక మానిటైజేషన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది, చాలా వరకు అవకాశం ఉంది. కానీ రీయూజ్డ్ కంటెంట్ వచ్చింది, దాన్ని సాల్వ్ చేసుకోవాలి అని అయితే నాకు వచ్చింది. సో ఈ ప్రాబ్లం నాకు ఆల్రెడీ ఫిబ్రవరిలోనే వచ్చింది. దీని గురించి ఆల్రెడీ నేను ఒక వీడియో చేసిన. సో నాకు అసలు ఎలాంటి ఐడియా తోచట్లేదు, అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. సరే ఈసారి ప్రాబ్లం సాల్వ్ అవ్వకపోతే ఇంకా నా వల్ల కాదు, నేను యూట్యూబ్ జోలికి వెళ్ళను. అన్ని వీడియోస్ అన్నీ ఏ అయితే వీడియోస్ ఉన్నాయో నేను చేసినవి అన్నీ ప్రైవేట్లో పెట్టేసి ఛానల్ మూసేసి కూర్చుంటా అని చెప్పి అనుకున్నా. ఇంకా అప్పట్లో నా గుడ్ లక్ మరి అనుకుంటా, నేను ఒక వీడియో అయితే చూసిన టెక్ ఛానల్స్లో చూస్తే ఇక అక్కడ నాకు సొల్యూషన్ దొరికిపోయింది అని అయితే ఫిక్స్ అయిపోయినా. ఇక సిస్టర్కి వెంటనే కాంటాక్ట్ అయినా. కాంటాక్ట్ అయితే ఇక నాకు నా ఛానల్ ఏదైతే ఉందో అన్నీ నా ఛానల్కి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఆ సిస్టర్ చేతిలో పెట్టేసిన. నిజానికి నా ఛానల్ కూడా ఆ సిస్టర్ చేతిలోనే పెట్టేసిన. తీయాలన్నా పెట్టాలన్నా దాన్ని సాల్వ్ చేయాలన్నా ఆ సిస్టర్ చేతిలోనే ఉంది అనుకొని ఇక నా ఛానల్ అయితే ఆమె చేతిలో పెట్టేసిన. గుడ్ లక్, నా ఛానల్ బతికిపోయింది. మ్యాక్సిమం నేను నా ఛానల్ చచ్చిపోతుందేమో అనుకున్నా, కానీ బతికిపోయింది. మొత్తానికి మానిటైజ్ కూడా కంప్లీట్ చేసేసింది సిస్టర్. నేనే చేసుకున్నా, కానీ ప్రాసెస్ మొత్తం ఆ సిస్టర్దే. ఆమె ఏదైతే ఈ విధంగా చెప్పిందో అదే విధంగా నేను సాల్వ్ చేయడం జరిగింది. మొత్తానికైతే monitization అప్లై అయిపోయింది. ఇక మనకు డాలర్స్ నిండిపోవాలంతే. మరి డాలర్స్ నిండిపోవాలంటే మన దగ్గర లాంగ్ వీడియోస్ లేవాయి. సో లాంగ్ వీడియోస్ ఉంటేనే వాటికి వాచ్ అవర్స్ వస్తేనే డాలర్స్ అయితే కంప్లీట్ అవుతాయి. సో మనకు $10 కంప్లీట్ అయ్యాక గూగుల్ పిన్ అయితే వస్తుంది. గూగుల్ పిన్ ఎప్పుడు వస్తుందా అని నా కళ్ళను 1000 కళ్ళతో చూస్తున్నా. అమ్మ గూగుల్ తల్లి, నా గూగుల్ పిన్ని తొందరగా పంపించు అని అడగాలని ఉంది. ఏం చేస్తాం, మాట్లాడలేం కదా వాళ్ళతోటి. సో మొత్తానికైతే నా monitization జర్నీ ఇట్లా జరిగిపోయింది. సో నిజానికి నేను ఈ ఛానల్ పెట్టడానికి రీజన్ ఏంటి అని ఇద్దరు ముగ్గురు అడిగారు నన్ను షార్ట్స్లలో. అసలు ఛానల్ ఎందుకు స్టార్ట్ చేసావు అక్క, ఈ మోటివేషన్ నాలెడ్జ్ ఎలా మీకు ఐడియా వచ్చింది, వీటి గురించి ఎలా మాట్లాడగలుగుతున్నావు, ఇక అలాగే అసలు ఇదే వీడియోస్ ఎందుకు చేయాలనిపించింది, వ్లాగ్స్ చేయొచ్చు కదా, లేకపోతే ఇంకా వేరే ఏదైనా కంటెంట్ చేయొచ్చు కదా, నా మోటివేషనల్ నాలెడ్జ్ సంబంధించి మీరు ఎందుకు వీడియోస్ చేస్తున్నారు అని విచ్చి విచ్చి గుచ్చి గుచ్చి విడమర్చి మరీ అడిగిందనమాట. తనకోసమైనా నేను ఈ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. నిజానికి నేను యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశాను అంటే, చెప్తున్నా మనకా స్టడీ లేదు. ఆల్రెడీ నేను ఒక వీడియోలో చెప్పిన, బట్ మళ్ళీ మళ్ళీ కామెంట్స్ పెడుతున్నారు కాబట్టి నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయడానికి first of all reason comments పెట్టడానికి, అవతలి వాళ్ళకి కామెంట్స్ పెట్టడానికి నేను స్టార్ట్ చేసిన. నాకు ఫస్ట్ మంత్ శాలరీ పడింది, నాకు సెకండ్ మంత్ శాలరీ పడింది, నాకు ఈ మంత్ శాలరీ ఇంత పడింది అని వాళ్ళ థంబ్నెయిల్ చూసి అబ్బబ్బా అబ్బబ్బా, మనం ఎందుకు వీడియోస్ చేయొద్దు, మనం ఎందుకు అప్లోడ్ చేయొద్దు, మనం ఎందుకు వాళ్ళ మనం ఎర్నింగ్ చేసుకోవద్దు అన్న ఐడియా అయితే నాకు వచ్చిందండి. సో ఈ ఐడియా ఎందుకు వచ్చిందంటే మనం ఖాళీగా ఉండడం వల్ల, మన బుర్ర ఖాళీగా ఉండడం వల్ల. ఏం చేస్తాం, మనం బయటికి వెళ్ళలేం, ఏం వర్క్ చేయలేము, హౌస్ వైఫ్స్ కదా, ఇంట్లోనే ఉంటాం. సో ఇంట్లో వర్క్ అంతా అయిపోయాక ఆఫ్టర్నూన్ టైంలో ఖాళీగా ఉంటాం కదా, ఏం చేస్తాం, ఇక phone tick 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 phone ఒత్తుకుంటూనే ఉంటాం. ఇక ఆ టైంలో అనిపించింది చాలామందివి వీడియోస్ చూసి కొంచెం ఇంప్రూవ్ అవ్వడం జరిగింది. సో వీళ్ళ వీడియోస్ చూస్తూ మనం ఎందుకు టైం వేస్ట్ చేసుకోవాలి, మనం కూడా ఏదో ఒకటి ట్రై చేసి. సో నేనైతే ఈ ఆలోచన తెచ్చుకున్నది ఇన్కమ్ కోసమేనండి. మనం కూడా పార్ట్ టైం జాబ్ లాగా, సరే ఇది కూడా పార్ట్ టైం జాబ్ అనుకుందాం, పార్ట్ టైం జాబ్ లాగా మనము ఏదో ఒకటి ట్రై చేద్దామని చెప్పి నేను ఈ యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేసుకోవడం జరిగింది. స్టార్టింగ్లో అయితే జస్ట్ ఎంటర్టైన్మెంట్గా నాకు యాక్టింగ్ అంటే కొంచెం వస్తుందన్నమాట, లోపలికి వెళ్ళి యాక్టింగ్ వస్తుంది, ఆటోమేటిక్గా వస్తుంది. నాకు సాంగ్స్ అంటే పిచ్చి, అది మెలోడీ సాంగ్స్ అంటే. సో ఆ మెలోడీ సాంగ్స్ వింటున్నప్పుడు నేను ఆ ఎక్స్ప్రెషన్తో పాడడం జరుగుతుంది. ఇంట్లో అయినా సరే, కిచెన్లో కానీ, ఇంట్లో ఉన్నప్పుడు కానీ, నేను ఖాళీగా ఉన్నప్పుడు కానీ హెడ్ ఫోన్స్ పెట్టుకొని ఆ సాంగ్స్ వింటూ ఎక్స్ప్రెషన్స్ వస్తాయన్నమాట ఫేస్లో. అట్లా అనిపించింది, యాక్టింగ్ మస్తు ఉంటుంది కదా, సో మనం కూడా ఒకసారి యాక్టింగ్ చేసి చూద్దామని చెప్పి 2-3 రీల్స్ చేయడం జరిగింది యూట్యూబ్లో స్టార్టింగ్లో. బాగానే రీచ్ వచ్చింది. వెంటనే 1000 వరకు వ్యూస్ వచ్చాయి. అరే నేను పెట్టిన 2-3 వీడియోస్కే 1000 వరకు వచ్చాయి. ఇక రోజు అప్లోడ్ చేసుకుంటూ పోతే కొంచెం ఫేమ్ అవ్వచ్చేమో అని అనుకున్నా, కానీ చాలా కష్టమే. పెట్టిన ఒక 6 మంత్స్ తర్వాత మంచి గ్రో వచ్చింది. ఎప్పుడంటే ఆ పల్సర్ బండి సాంగ్ పాపులర్ అయింది కదా, ట్రెండింగ్ అయింది కదా 2 years back, అప్పుడనమాట ఓల్డ్ ఛానల్ ఉండే. ఆ ఒక్క సాంగ్ మస్తు రీచ్ అయిపోయింది. 1 మిలియన్ వ్యూస్ అయితే వెళ్ళినాయి ఆ సాంగ్కు. ఒక చిన్న స్టెప్ వేసినలేండి, పెద్ద ఏం కాదు. సో ఆ ఛానల్ బాగా రీచ్ అయిపోతుండే, ఇప్పటికీ అదొక ప్లేస్లో ఉంటుండే నాకు తెలిసి. దాన్ని నా చేతులారా నేనే డిలీట్ చేయడం జరిగింది సమ్ ప్రాబ్లమ్స్ వల్ల. ఇక మొత్తానికైతే అంటే ప్రాబ్లమ్స్ అంటే మరి ఇంట్లో అట్లా ఏం ప్రాబ్లమ్స్ లేవు. ఏదో నాకు యూట్యూబ్ గురించి అంత నాలెడ్జ్ లేక అకౌంట్స్ ఉంటాయి కదా లాగిన్ చేయడం అట్లాంటివి, ఇంకో ఫోన్ నుంచి ఒక ఫోన్ నుంచి ఇంకో ఫోన్కి ఈ ఛానల్స్ని లాగిన్ చేయడం అనేటివి ఉంటాయి కదా, ఆ మిస్టేక్లో నేను డిలీట్ చేయడం జరిగింది. తర్వాత ఇంకో ఛానల్ పెట్టినా డిలీట్ అయిపోయింది, ఇంకో ఛానల్ పెట్టినా అదే ఇది. సో ఈ ఛానల్ పెట్టి వన్ సైడ్ ఏదో ఒక పార్ట్ టైం లాగా నేను కూడా ఎంతో కొంత సంపాదించాలి. సో ప్రతి దానికి మనం మన హస్బెండ్ని చేయి చాపాలి కదా. సో మనకంటూ ఓన్గా ఎంత వచ్చినా సరే మనం కూడా కొంతైనా ఇన్కమ్ సంపాదించాలి అని చెప్పి సో అందరి వీడియోస్ చూసి ఇంప్రూవ్ అయ్యి నేను కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది. సో ఫైనల్గా ఈ ఛానల్తో పాటు నేను ఫిక్స్ అయింది ఏంటి అంటే 1 ఇయర్లో ఛానల్ అయితే మానిటైజ్ అవ్వాలి. అవ్వకపోతే నేను యూట్యూబ్ ఛానల్ జోలికి వెళ్ళా, అస్సలు నాకు సంబంధమే లేదు, ఇంకా వదిలేసి సాఫీగా 12 వరకు మన వర్క్ అయిపోతుంది. ఇక 2 అవర్స్ నిద్రపోయి ఇంకో 2 అవర్స్ ఏవైనా టైం ఉంటే ఇక మూవీ పెట్టుకొని చూసి కాలక్షేపం గడిపేద్దామని అనుకున్నా నేనైతే. ఇక మొత్తానికైతే అనుకున్నట్టుగానే నాకు మానిటైజ్ అయిపోయింది. సో ఇప్పుడు గూగుల్ తల్లి నుంచి గూగుల్ పిన్ రావాలని నా తాపత్రయం. సో దానికోసం చాలా వెయిట్ చేస్తున్నా కానీ ఏం చేస్తాం, ఆ యూట్యూబ్ ఇప్పుడే కరెక్ట్ టైంకి కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టడం వల్ల మన ఛానల్ ఇంకా అసలు పుష్ అవ్వట్లేదు. జస్ట్ 1000 కంటే ఎక్కువగా వెళ్ళట్లేదు వ్యూస్. ఎందుకంటే చాలామందికి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఎవ్వరికి కూడా మన ఛానల్స్తో పాటు ఉన్న వాళ్ళకి, హై ఛానల్ ఉన్న వాళ్ళకి కూడా వ్యూస్ తగ్గిపోయాయి. అంటే ఒక 1 మిలియన్ వచ్చే వాళ్ళకి 2 lakhs 3 lakhs వరకే వ్యూస్ వస్తున్నాయి. ఎగ్జాంపుల్ 1 lakh views వచ్చే వాళ్ళకి 30K, 20K, 40K views మాత్రమే వస్తున్నాయి. నాలాగా 10K, 20K వచ్చే వాళ్ళకి జస్ట్ 2K, 3K అట్లా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఈ విధంగా యూట్యూబ్ అయితే ఇస్తుందన్నమాట మనకి రిజల్ట్. సో ఇది పెద్ద ప్రాబ్లం ఏం కాదు, కాకపోతే ఇది కొన్ని రోజులు ఇట్లానే జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఆ యూట్యూబ్ కూడా కొన్ని ఎగ్జామ్స్ పెడుతుందన్నమాట ఛానల్స్కి. తప్పదు ఇంకా ఇట్లాంటివన్నీ ఫేస్ చేయాలి. ఎందుకంటే అడ్డమైన చెత్త ఛానల్స్ అన్నీ మనకు అడ్డొస్తున్నాయి కాబట్టి మన ఛానల్స్ ఇట్టనే ప్రాబ్లమ్స్లో పడుతుంటాయి. సో అదైతే పెద్దగా రిస్క్ తీసుకోను నేను, ఎందుకంటే మనం చేసే పని మనం చేసుకుంటూ పోవాలి. ఇక మొత్తానికైతే గూగుల్ తల్లి నుంచి గూగుల్ పిన్ వచ్చాక మనకు తర్వాత రెవెన్యూ వస్తుంది రాదు అన్నది మన వ్యూస్ని బట్టి ఉంటుంది, మనం పెట్టే కంటెంట్ని బట్టి ఉంటుంది. సో నేను యూట్యూబ్ ఛానల్ రన్ చేయడానికి ఇది అండి రీజన్ అయితే. సో మనం కూడా ఏదో ఒకటి చేసి మనం సొంతంగా ఏదైనా ఇన్కమ్ సంపాదించాలి అని చెప్పి నేను ఈ ఛానల్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. సో చాలామంది అడిగారు కదా, ఇది అండి. సో అలాగే ఈ యూట్యూబ్ ద్వారా కొన్ని నేర్చుకోవడం కూడా జరిగింది నేను. సో ఇప్పుడు నేను చేసేది మోటివేషనల్ నాలెడ్జ్కి సంబంధించి. సడన్గా నేను యూట్యూబ్ గురించి మాట్లాడితే మళ్ళీ కంటెంట్ మార్చినట్లు అవుతుంది. అందుకోసం అయితే నేను ఇవన్నీ చెప్పడానికి కొంచెం ఆలోచిస్తున్నా, ఇట్లాంటి వీడియోస్ పెట్టాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తున్నా అనమాట. సో ఇంకా నేను యూట్యూబ్ నుంచి ఈ 1 మంత్లో చాలా నేర్చుకున్నా, అవన్నీ నేను మీతో ముందు ముందు ఖచ్చితంగా షేర్ చేసుకుంటా. సో ఈ వీడియో మీకు ఎవరికైనా యూజ్ అయితే మాత్రం చిన్న లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. Thank you so much for your support. Bye.